C.P.M ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మరణంపై రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ప్రముఖులు సంతాపం ప్రకటించారు. సీతారాం మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సీతారాం ఏచూరి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన సీఎం ఏచూరి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. సీతారాం ఏచూరి మరణించారనే వార్త తీవ్రంగా బాధించిందని కేంద్ర మంత్రి, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. ఏచూరి మరణించారనే వార్త తెలిసి చాలా బాధపడ్డానని మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు అన్నారు. సీతారాం ఏచూరి ప్రియమైన మిత్రుడు, చాలా ప్రభావవంతమైన, స్పష్టమైన పార్లమెంటేరియన్ అని ఆయన తెలిపారు. ఏచూరి అకాల మరణం పట్ల శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్తో పాటు పలువురు మంత్రులు, కాంగ్రెస్ నాయకులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏచూరి మృతి చెందడం పట్ల కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, భాజపా పార్లమెంటరీ బోర్డు సభ్యుడు లక్ష్మణ్ సంతాపాన్ని ప్రకటించారు. ఏచూరి మరణం దిగ్భ్రాంతి కలిగించిందని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. ఏచూరి మృతి పట్ల తన సంతాపాన్ని వ్యక్తం చేశారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ సభ్యుడు కూనంనేని సాంబశివరావు సంతాపం ప్రకటించారు. C.P.M రాష్ట్ర కార్యాలయంలో ఏచూరి చిత్రపటానికి C.P.M కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు, నాగయ్య, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య, జూలకంటి రంగారెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో C.P.M పార్టీ కార్యాలయంలో సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి పట్టణంలో C.P.M శ్రేణులు బైక్ ర్యాలీ నిర్వహించారు.